మెడికవర్ హాస్పిటల్లో డైరెక్టర్ ఆఫ్ కార్డియాలజీ, కార్డియాక్ సర్జరీగా నేను పనిచేస్తున్నా, సికింద్రాబాద్ బ్రాంచ్. అయితే అజ్మతుల్లా గారు అక్కడికి రావడం జరిగింది నాకు. ఆయన ప్రాబ్లమ్ని తీసుకొని వారు గత 2 సంవత్సరాల నుంచి అనేక మంది దగ్గరికి పోతున్నారు. వాళ్ళు బైపాస్ సర్జరీ చెప్పారు. సో వారికి బైపాస్ సర్జరీ వద్దు, దాని బదులు ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని వాళ్ళు తెలుసుకోవడానికి నా దగ్గరికి రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే అధునాతనమైన చికిత్సా విధానం మన షఫీ చెప్పారో ఆ ప్రొసీజరు వారికి చేయడం జరిగింది. నార్మల్గా ఏంటంటే ఇది పెద్ద పెద్ద పట్టణాలలో చేస్తాం, పెద్ద హాస్పిటల్స్లో, ఎందుకంటే సర్జరీ టీము, క్రిటికల్ కేరు ఇవన్నీ అవసరం దానికి. అది ఈయనకు విజయవంతంగా చేసినాము. ఇవి రెగ్యులర్గా ఈ మధ్య అన్నీ చేస్తున్నారు ఇట్లాంటి కేసెస్. అది దాని గురించి అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి. ఇప్పుడు తను చెప్పినట్టు మనం ఎక్కువ హార్ట్ అటాక్ గురించి దాని గురించి తెలుసుకున్నాం, కానీ టావీ ప్రొసీజర్ అంటారు దీన్ని, TAVI లేకుంటే TAVR అంటారు. అంటే ఇది మనం ట్రాన్స్ క్యాథెటర్ ప్రొసీజర్ అన్నమాట. అది వీరికి చేయడం జరిగింది. దీనిలో లోకల్ అనస్థీషియాలో అయిపోయింది. అప్పటికప్పుడే ఇక్కడ చేసినటువంటి చిన్న ట్యూబ్ ఉంటుంది, అది తీసేసాము టేబుల్ పైననే. తర్వాత ఒకరోజు ఐసీయూలో ఉన్నారు, మార్నింగ్ నడిచారు. ఆ తర్వాత రోజు వారు ఇంటికి వెళ్ళడం జరిగింది. చేసి దాదాపు 3 వీక్స్ అయింది. సో ఇది కొంచెం ప్రజల్లో దీని గురించి అవగాహన కల్పించాలి. అట్లాగే మన వరంగల్ పట్టణంలో కూడా ఇటువంటి చికిత్సా విధానము అందుబాటులో ఉన్నది అని అందరికీ కొంచెం తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఓపెన్ చేసుకున్న తర్వాత అది కూడా వాల్వ్ అనేది మెటాలిక్ వాల్వ్ వేస్తారు. అలా కాకుండా మనకు అత్యాధునిక చికిత్స ఏంటి? ఓపెన్ హార్ట్ సర్జరీ లేకుండా తొడలోపల నుంచే వాల్వ్ అనేది మనము పైకి ఎక్కించి ఆ వాల్వ్ అనేది రీప్లేస్మెంట్ చేస్తాం. ఈ ప్రొసీజర్ని మనము టావెర్ అంటాం, ట్రాన్స్ అయోర్టిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ అంటాం. నాతో పాటు మిత్రులు డాక్టర్ శ్రవణ్ సార్ వచ్చారండి. ఉంటాయండి. ఆల్మోస్ట్ 7.5% పాపులేషన్లో కవాటాల జబ్బులు ఉంటాయి. ఇవి మనం పట్టించుకోలేదు అనుకోండి, ఎంతసేపు అన్నా మనం హార్ట్ అటాక్ గురించి ఆలోచిస్తాం, అంతే కదండి. ఈ కండరాల జబ్బులు, కవాటాల జబ్బుల గురించి అసలు ఆలోచించం. ఈ కవాటాల జబ్బు సపోజ్ నాకు ఇవాళ ఒక కవాటానికి జబ్బు ఉందని తెలిసింది అనుకోండి, ఈ 2 నుంచి 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 80% మంది చనిపోతారు. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, సడన్గా చనిపోతారు. అలా కాకుండా కవాటాల జబ్బు ఉందనుకోండి, రోజు రోజుకు బాధపడుతూ ఆ కాళ్ళు ఊగిపోయి ఆయాస పడుకుంటూ ఇబ్బంది పడుకుంటూ ప్రాణాలు అనేది విడుస్తారు.
పాతకాలంలో ఎలా ఉండేదండి ఓపెన్ హార్ట్ సర్జరీలు? మనమే మన చిన్న వయసులో చూసే ఉంటాం. ఓపెన్ హార్ట్ సర్జరీలు చేసేస్తాము, అది మానడానికి టైం పడుతుంది, వయసు ఎక్కువ ఉంటుంది, సరిపోదు, వాల్వ్ అనేది సైజ్ దొరకదు, పుండు మానదు, షుగర్ ఉంటే కనుక షుగరు జబ్బులు, కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు అస్సలు మనకు ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి ఏం చేస్తారు? ఈ తొడ లోపల నుంచే వాల్వ్ అనేది మనం ఎక్కిస్తాం. ఆ వాల్వ్ అనేది ఒక చిన్న పైప్ లైన్ ఒకటి తెప్పిస్తాను, చూపిస్తాను మీకు, సో that మీరు అండర్స్టాండ్ అవుతుంది. చిన్న వాల్వ్ అనేది ఇమిడ్చి అందులోపల నుంచే మనం దూర్ చేసి కవాటాలు అనేది మార్పిస్తాం. దీంతో అడ్వాంటేజ్ ఏముంటుంది? ఖర్చు తక్కువ అవుతుంది. రెండోది, హాస్పిటల్లో ఇప్పుడు ఓపెన్ హార్ట్ అనుకోండి, 10-15 రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది, పుండు ఇవన్నీ ఉంటాయి. ఇవి ఏమీ లేకుండా నెక్స్ట్ డే డిశ్చార్జ్. మీకు వీడియో చూపిస్తాము.
రికవరీ టైం
రికవరీ టైం అనేది చాలా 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 తగ్గిపోతుంది. ఇన్ఫెక్షన్ అనే టైం అనేది తగ్గిపోతుంది, కాంప్లికేషన్స్ టైం అనేది చాలా తగ్గిపోతుందండి. సో ఇది అత్యాధునిక, ఇది నాకు తెలిసినంత వరకు వరంగల్లో రెండో కేసు అండి. ఒకటో కేసు మనము హజారాలో సార్ ఉండేటప్పుడు చేయడం జరిగింది. మనకి ఇక్కడ రెండో కేసు ఇక్కడ వరంగల్లో అనేది మనం మెడికవర్ హాస్పిటల్లో చేసాం.
2 ఇయర్స్ నుంచి నాకు ఈ అవస్థ వచ్చింది. ఇక్కడ ఏ హాస్పిటల్కి పోయినా కూడా నాకు బైపాస్ సర్జరీ, బైపాస్ సర్జరీ చెప్పారు. మొన్న రీసెంట్గా కూడా నేను కరీంనగర్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా డాక్టర్ కూడా చెప్పేసి వాళ్ళు కూడా చెప్పేసి నాకు చాలా ఘోరంగా వాళ్ళు బెదిరించారు. మా పిల్లల్ని కూడా చెప్పేసేసి నేను డాక్టర్ ప్రమోద్ సార్ దగ్గర వెళ్ళిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. సార్ ఒక ఐడియా ఇచ్చారు. దాని ప్రకారం ఒక స్కానింగ్ చేయండి అని చెప్పేసి నేను స్కానింగ్ చేయించినాను. దాని మొత్తం రిపోర్ట్ కూడా సార్ కూడా చూశారు. మీకు ఈజీగా చేయవచ్చు అని చెప్పేసి నాకు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో జేఎన్సీ సార్ను ఈ సార్ కూడా చెప్పేసి మిగతా స్టాఫ్ కూడా నాకు ఐసీయూలో కూడా చాలా సహకరించారు.
వాల్వ్ ఒకసారి
నాకు బాగా అనిపించింది. నాకు ఎలాంటి నొప్పి లేకుండా నేను నాకు మంచిగా ఉన్నానని చెప్పేసి నాకు టాబ్లెట్స్ వాటి మీద చెప్పేసి నేను 30 తారీఖు నాడు నా ఆపరేషన్ అయింది చెప్పేసి నాకు ఎలాంటిది కూడా ఇప్పుడు ఏమీ బాధ లేదు చెప్పేసి మీకు అందరికీ కూడా ఇది తెలియజేస్తున్నాను చెప్పేసి నాకు డిశ్చార్జ్ కూడా చెప్పేసి నాకు మనకు వాకింగ్ కూడా నడిపించారు. ఒక 6 నిమిషాలు కూడా చెప్పేసి నాకు నా ఎట్లుంది ఆరోగ్యం చెప్పేసి కూడా చూశారు. చూసేసి నాకు 2వ తారీఖు నాడు నాకు డిశ్చార్జ్ చేసింది హాస్పిటల్ నుంచి.
ఇదంతా ఎక్స్రేలో జరుగుతుంది.
ఇది ఎలానే ఎక్స్రేలోనే చేస్తారండి సార్ అన్నట్టు. ఇప్పుడు ఇది కనిపిస్తుందా అండి? ఈ పైప్ లాగా వెళ్తుంది కదా, ఈ పైప్ లోపల్లో వాల్వ్ ఉంటుంది, ఫిక్స్ అయి ఉంటుంది వాల్వ్. దాన్ని తీసుకొని ఎగ్జాక్ట్లీగా అక్కడ మనము పెట్టడం అనేది జరుగుతుంది. ఇదిగోండి, ఇది ఈ రాకెట్ లాగా కనిపిస్తుంది చూడండి సార్, ఈ జాలి జాలి, ఇది వాల్వ్.
అది వేరు.
ఇది తొడ లోపల నుంచి పైకి ఇలా మనం పంపిస్తాం.
అదొక ట్యూబ్ లోపల ఉంటుందండి. మనం ఆ ట్యూబ్ని వెనక్కి లాగినప్పుడు వాల్వ్ ఎక్స్పాండ్ అయిపోతుంది.
ఇది
ఇప్పుడు జరుగుతుంది చూడండి, ఆ విధంగా అది తెరుచుకుంటుంది అన్నట్టు.
ఈ జాలి జాలి కనపడుతుంది కదా సార్, దాని మధ్యలో వాల్వ్ ఉంటుంది.
అంతే, రిలీజ్ అయిపోయింది.
అయిపోయింది.
సో మన ఈయన ఓన్ వాల్వ్ ఏదైతే ఉన్నదో అది ఆ గోడలకి ఇది అతుక్కుపోతుంది. కొత్తది మనకి మధ్యలో ఉంటుంది. ఆ చుట్టూ మెటల్ ఫ్రేమ్ ఉంటుంది. ఆ ఫ్రేమ్ మధ్యలో వాల్వ్ ఉంటుంది.